నెక్స్ట్ కలెక్షన్ అండి, మీ అందరూ అడిగిన పింక్ కలర్ వెస్టర్న్ అవుట్ఫిట్ అండి. యాక్చువల్గా మీ అందరికీ తెలుసు కదా, ఫస్ట్లో ఇందులో 4 కలర్స్ వచ్చాయి. బట్ పింక్ కలర్ ఒకటి బాగా విపరీతంగా అడిగారు. అందులో M to XXL stitch చేయించమని చెప్పారు. సో ఈ రోజు మనకి, అప్పుడు మనకి ఒకటే సైజ్ వచ్చింది, ఈ రోజు మనకి M to XXL సైజెస్లో స్టిచ్ చేయించాను అనమాట. స్పెషల్గా మీకోసం మాత్రమే స్టిచ్ చేయించడం జరిగింది. స్పెషల్ స్టిచ్చింగ్ ఎవరి దగ్గర దొరకదు, మన దగ్గర మాత్రమే స్పెషల్ స్టిచ్చింగ్, that reasonable ప్రైస్లో చేయించాను. M to XXL sizes అవైలబుల్లో ఉన్నాయి మన దగ్గర. పింక్ కలర్, ఇది వచ్చేసి మనకి పింక్ కలర్, మీరు అడిగిన పీసే అండి. సో ఇది వచ్చేసి మనకి crushed fabric, pink colour, magenta pink, and ఇక్కడ మనకి ఫ్రిల్ స్టైల్లో వస్తుంది. ఈ స్టిచ్చింగ్కి ఎంత టైం పడుతుంది తెలుసా? స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది, అది చాలా టైం పడుతుంది. సో కింద వచ్చేసి ఈ విధంగా డిజైన్. సో మీకోసం స్పెషల్గా చేపించిన ఐటమ్, మీరు అడిగితే నేను M to XXL చేయించాను, ఓకేనా? సో చెప్పాను కదా, ప్రతిదీ చేపిస్తాను, మీరు అడగండి. మీకు ఏమైనా కావాలి అంటే 100% నాకు అయినంత వరకు ట్రై చేస్తాను. సో ఫ్రాక్ కూడా చూసారా, రీజనబుల్ వెస్ట్రన్ అవుట్ఫిట్ మనకి రీజనబుల్లో వచ్చింది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.